హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy. ఈరోజు ముఖ్యంగా EMDP ప్రోగ్రామ్కి సంబంధించి పాఠశాల టీచర్స్ని ఎలా రిజిస్టర్ చేయాలనేటువంటి విషయాన్ని సింపుల్గా తెలియజేస్తాను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏం లేదు, లీప్ యాప్ ఓపెన్ చేసింది. చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. గవర్నెన్స్లోకి వెళ్ళండి. ఇక్కడ సమగ్ర శిక్ష అని కనిపిస్తుంది. సమగ్ర శిక్ష ఆప్షన్ పైన క్లిక్ చేయండి. చేస్తే ఈ విధంగా ఐకన్స్ కనిపిస్తే కొంచెం కింది భాగంలో టైల్స్ కింది భాగంలో ఉన్నటువంటి ఎన్జిఓ అనే టైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు మొట్టమొదటిగా Entrepreneurship Mind Set Development Program అనేటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వీడియో కనిపిస్తుంది. వీడియో కూడా చూడండి. Is your school interested in implementing the E M D P program? Yes అని నొక్కితే ఇక్కడ టీచర్ నేమ్ కనిపిస్తుంది. ఆ టీచర్ పైన సెలెక్ట్ పైన క్లిక్ చేయండి. మీ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కనిపిస్తారు. ఒకరు లేదా ఇద్దరిని సెలెక్ట్ చేయించండి. ఒకరు ఖచ్చితంగా చేయాలి. ఇది రెండో పర్సన్ మ్యాండేటరీ అయితే కాదు. ఇద్దరిని సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా సెలెక్ట్ క్లిక్ చేయండి. చేసిన తర్వాత కింది భాగంలో ఉన్నటువంటి సబ్మిట్ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా సబ్మిట్ కావడం జరుగుతుంది. Thank you very much. Please subscribe Baba Academy for latest updates.